నేను సంకల్పం కార్యక్రమం ద్వారా డ్రగ్స్ లేని సమాజానికి దారి చూపుతానని ప్రమాణం చేయుచున్నాను. నేను డ్రగ్స్ లేని జీవితాన్ని గడుపుతాను. నేను డ్రగ్స్ లేని జీవితం మరింత సరదాగా ఉంటుందని నా స్నేహితులకు చూపిస్తాను. నేను నా చుట్టుపక్కల ఉన్న ప్రదేశాల్లో డ్రగ్స్ సేవిస్తున్నా లేక అమ్ముతున్నారని తెలిసినా వెంటనే పోలీసు వారికి కానీ, ఉపాధ్యాయులకు కానీ, తల్లిదండ్రులకు కానీ తెలియజేస్తాను. నేను తల్లిదండ్రుల ప్రేమతో, ఉపాధ్యాయుల ప్రోత్సాహంతో పెట్టుకున్న లక్ష్యాలను సాధించడానికి, సంఘంలో ఉన్నత స్థాయికి చేరడానికి శతవిధాలా ప్రయత్నిస్తూ డ్రగ్ అనే మహమ్మారిని పారదోలుతాను. నేను నా తోటి వారందరితో కలిసి సమిష్టి కృషితో మాదక ద్రవ్యాలు లేని సమాజాన్ని నిర్మించడానికి శ్రమిస్తాను. జై హింద్. Thank you అందరికీ.